Eluru District జంగారెడ్డిగూడెం బాట గంగానమ్మ లేఅవుట్లో మహిళలు ఆందోళన చేపట్టారు. సాయంత్రం సమయంలో ఖాళీ ప్రదేశంలో ఉన్న బెంచీలపై కూర్చొని చిందులు వేస్తూ మందుబాబులు హల్చల్ చేస్తున్నారని, ఇదేమని ప్రశ్నిస్తే మహిళలపై దాడికి పాల్పడుతున్నారని ఆరోపించారు. అర్ధరాత్రిలో సరైన నంబర్ ప్లేట్ లేని బైకులపై సైరన్లు బిగించి భయపెడుతున్నారంటే ఆవేదన వ్యక్తం చేశారు. ఇక గత రాత్రి నాయుడు అనే వ్యక్తిపై tdp నాయకుడు రాము దాడి చేశారని ఫకీర్ నాయుడు అనే వ్యక్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు.
వాళ్ళు కూర్చుంటాక వేసారో, మంచి వాళ్ళకి వేసారో, లేకపోతే గుడి కోసం వచ్చే వాళ్ళ కోసం వేసారో.
స్కూల్ పిల్లలు వస్తే పిల్లల్ని కూర్చోబెట్టడానికి వేసినవి.
తాగిన వాళ్ళు తాగినట్టు ఉండాలి. ఇష్టం వచ్చినట్టు సీసాలు పలగొట్టేస్తున్నారు.
చాలా అల్లరి సృష్టిస్తున్నారు గొడవలు.
నాయకులు అంటే ఎవరమ్మా? కూర్చుంటే ఎలాగండి పిల్లలతో వచ్చిన వాళ్ళు?
పేర్లు ఇక్కడ ఉన్న నాయకులు ఎవరున్నారండి?
పేర్లు వద్దు, ఏ పార్టీ చెప్పండి.
ఇప్పుడు ఎంత భయపడుతున్నారో ఆలోచించి, పేరు చెప్పడానికి భయపడుతున్నారంటే ఎంత భయపడుతున్నారో ఆలోచించండి ఒకసారి మీరు.
కుర్రోళ్ళ గురించి భయపడాల్సి వస్తుంది.
వాళ్ళు రావట్లేదండి, కుర్రోళ్ళు వస్తున్నారు ముందుకి.
ఆ కుర్రోళ్ళు పోగేసుకుంటున్నారండి, వాళ్ళకి నచ్చినట్టుగా నడుపుకుంటున్నారు, జనాల మీద కుసుగలుపుతున్నారు. వాళ్ళకి నచ్చినట్టుగా ఉంటే ఉంచుతున్నారు, వ్యతిరేకంగా ఉంటే రివర్స్ చేస్తున్నారు.
సార్, మాది బాటగంగన్నమూడు లేఅవుట్ కాలనీ. మేమేమన్నా గ్రౌండ్లో ప్రోగ్రాలు అంటే చాలా మంచిగా చేసుకుంటాం గత 10 సంవత్సరాలుగా. అది అలా సాగనివ్వకుండా ఇప్పుడు రాజకీయం మారిపోయింది. వాళ్ళందరూ మా మీద ఒక ప్లానింగ్ చేసుకుని వాళ్ళు చెప్పినట్టు వింటే బాగానే ఉంటున్నారు. వాళ్ళు చెప్పినట్టు వినకండి, ఇది తప్పు అని ప్రశ్నిస్తే మా మీద వ్యతిరేకం చేసి గోండాయిజం చేసి వాళ్ళకి నచ్చిన కుర్రోళ్ళని నచ్చినట్టుగా ఫాలోయింగ్ చేసుకుని మా మీదకే రోడ్ల మీద కేయడం మన లేడీస్ని అలా ట్రైనింగ్ ఇచ్చి మా మీదకి పంపుతున్నారు. ఈ గ్రౌండ్లోకి రావాలి అంటే దేవుడు వినాయకుడు కూడా కడుతున్నామండి. ఇది చేసేది ఒక మంచి పని. మంచి పని అయితే ఈ మేమే చేసేస్తామని వాళ్ళే చేయాలని పాడు రాజకీయాలు చేసి ఎవరికాళ్ళు గుడి పని అవనివ్వకుండా కొంతమంది ఆపటం.
పేపర్లు ఇవన్నీ వేసేసి బాటిల్ తాగిన వాళ్ళు తాగినట్టు పాడేస్తలేదండి. ఇష్టం వచ్చినట్టు పలగొట్టడం, ఇదేంట్రా అని అడగటానికి వచ్చిన వాళ్ళని నీకేంటి సంబంధం అంటూ లెక్క లేకుండా మాట్లాడడం, ఇవన్నీ జరుగుతున్నాయండి. పిల్లల్ని ఎక్కించడానికి వల్కర్ భాష అవునండి.
వల్గర్ భాష, వల్గర్ పదాలు ఉపయోగిస్తారండి. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి 10, 11, 12 వరకు కూడా ఇక్కడే ఉంటారు.
సాయం 11 ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఉంటారు, తాగుతారు. 10 మంది, 15 మంది పిల్లలండి. 18 సంవత్సరాలు, 20 సంవత్సరాల లోపు పిల్లలే. ఏంటని అడిగితే పోను అక్క వయసనో అమ్మ వయసనో రెస్పెక్ట్ కూడా.